హలో అందరికీ. లాంగ్ ఫ్రాక్ల కింద లెహంగాల కింద లోపల lining అయితే వేసుకుంటాం కదా. అయితే ఆ lining వేసేటప్పుడు పైన ఫ్రిల్స్ పెట్టినా సరే, లేకపోతే లాంగ్ ఫ్రాక్లు అయితే అంబ్రెల్లా అయితే కట్ చేసుకుంటాం కదా, లెహంగాలైనా పర్వాలేదు. అట్లా అంబ్రెల్లా కట్లో కట్ చేయాలంటే మాత్రం మీకు చాలా క్లాత్, అంటే 3 మీటర్లు, దాదాపుగా 3-3.5 మీటర్లు సైజుని బట్టి అయితే క్లాత్ అనేది అవసరం ఉంటుంది. కాకపోతే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవడం వల్ల మీకు 2-2.5 మీటర్లలోనే లోపల lining అనేది కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను తీసుకుంది అయితే 2 మీటర్ల lining క్లాత్ తీసుకున్నాను. మనకి లెంత్ ఎంతైతే అవసరం అంటే పైన లెహంగా ఎంతైతే ఉంటుందో దానికంటే ఒక 2 ఇంచులు తక్కువ తీసుకుంటాం కదా లోపల lining అనేది, అంత నేను ఇక్కడ మార్క్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మన నడుము సైజు ఎంతైతే ఉంటుందో దాన్ని 8 భాగాల కింద అయితే చేయండి. ఎందుకంటే ఇవి 8 పీసుల్లాగా అయితే కట్ చేసుకుంటున్నాం కాబట్టి 8 భాగాల్లాగా అయితే చేయండి. ఇప్పుడు దీని సైజు వచ్చి 32 ఇంచులు అయితే ఉంది ఈ నడుము సైజు అయితే. అయితే 32 అంటే మనకి 4 ఇంచులు అయితే వస్తుంది కదా. అయితే ఇది ఒక చిన్న పాప మనకి లాంగ్ ఫ్రాక్ కింద అనమాట lining. అయితే 3 ఇంచులు అంటే 8 మూల 24 ఇంచులే నడుము సైజ్ అయితే ఉంది. నేను ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే మొత్తం కూడా 32 ఇంచులు వచ్చేలాగా అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనం ఈ పీసులన్నీ జాయింట్ వేసుకుంటాం కదా, ఆ జాయింట్ వేసుకున్నందుకు ఖర్చు అనేది మనకు అవసరం ఉంటుంది. ఒకవేళ ఎక్కువ ఉండేలాగానే కట్ చేసుకోవాలి కానీ తక్కువ అయితే కావద్దు. ఒకవేళ ఎక్కువ అయింది అనుకోండి, మీరు మధ్య మధ్యలో చిన్న చిన్నగా 1-2 ఫ్రిల్స్ అట్లా పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు దీనికైతే 28 ఇంచులకి మనకు 32 ఇంచులు అయితే వస్తుంది. మనకు ఒక 3 ఇంచుల వరకు ఖర్చులకు పోయినా కానీ ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఆ ఎక్స్ట్రా ఉన్నది లో మనం మధ్యలో ఎక్కడన్నా ఒక చిన్న చిన్నగా 2 ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇట్లా ఇవి 4 పీసులు లాగా అయితే అయినాయి కదా. మన వైపు నా వైపున్న పీస్ వచ్చి ఇట్లా జాయింట్ అయితే ఉంటుంది. ఈ జాయింట్ ఉన్న దానికి ఇవి 4 పీసులు లాగా అయితే ఉంటాయి అన్నమాట. సైడ్కి కట్ చేసుకున్నాయి ఈ 4 పీసులని ఇవి రెండింటికి అటొకటి ఇటొకటి, మీకు అర్థమైందా? అటొక పీసు ఇటొక పీస్ అనేది వేసుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఇది మనకి పైన నడుము సైజు వస్తుంది, కిందికి వచ్చేసరికి వెడల్పు అనేది వస్తుంది. మనకి లోపల శారీ పెట్టుకోట్స్ అయితే వేసుకుంటాం కదా, ఇంతకుముందు క్రాస్ లంగాలు అయితే కుట్టించుకునే వాళ్ళు ఇట్లనే సేమ్ దానిలాగానే అయితే వస్తుంది అనమాట. మధ్యలో అయితే జాయింట్ ఉన్న పీసు అటు సైడ్ ఇటు సైడ్ వచ్చి ఇట్లా చిన్న చిన్న పీసుల్లాగా అయితే వేసుకొని మొత్తం కూడా జాయింట్ అయితే చేసుకోవాలి. ఇట్లా క్లాత్ తీసుకోవడం వల్ల మీకు దాదాపుగా 36, 37 నడుము సైజు ఉన్నా కానీ 2 మీటర్ల క్లాత్ అనేది సరిపోద్ది. ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటే మాత్రం మీరు 2.5 లేకపోతే 3 మీ ఇష్టం. ఒకవేళ వెడల్పు అనేది ఎక్కువ కావాలి అంటే కనుక ఇంకెక్కువ క్లాత్ అయినా తీసుకోవచ్చు. వెడల్పు ఎట్లా ఎక్కువ అంటే ఇప్పుడు నేను ఇవి 3 పీసులే జాయింట్ చేస్తున్నాను కదా, మీరు ఇంకొక సైడ్కి క్లాత్ అనేది మిగిలితే ఇంకొక పీస్ కూడా జాయింట్ చేసుకోవచ్చు. అంటే ఫ్రంట్ సైడ్ 4 పీసులు, బ్యాక్ సైడ్ 4 పీసులు లాగా జాయింట్ చేసుకున్నా కానీ ఇంకా కింది వైపు వెడల్పు అనేది ఇంకా ఎక్కువైనా వస్తుంది. ఒకవేళ మీరు లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేస్తే కనుక లాంగ్ ఫ్రాక్కి పైన ఫ్రిల్స్ పెట్టారనుకోండి, లోపల కూడా ఈ lining క్లాత్కి ఫ్రిల్స్ పెడితే కనుక మీకు నడుము దగ్గర అంతా ఉబ్బెత్తుగా వచ్చినట్టయితే వస్తుంది. లోపల దానికి ఫ్రిల్స్ ఉండి పైన దానికి కూడా ఫ్రిల్స్ ఉంటే కనుక అట్లా వస్తుంది. అందుకోసమని లోపల మనం ఇట్లా స్టిచ్ చేసుకుంటే కనుక బాగానే ఉంటుంది. ఇది నాకు ఒక 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా వచ్చింది. ఆ 1 ఇంచ్కి ఇట్లా మధ్యలో చిన్న చిన్నవి అక్కడొకటి అక్కడొకటి ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటే సరిపోద్ది.